నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల ఎస్ఐ రాజారాం Siti News మాట్లాడుతూ వేసవి సెలవుల దృష్ట్యా పిల్లలు సరదా కోసమని చెరువులు, బావుల వద్దకు వెళ్లి ఈత కొడుతూ మునిగిపోయే ప్రమాదాలు ఉన్నందున తల్లిదండ్రులు పిల్లలపై దృష్టి సారించాలని అన్నారు. అలాగే పిల్లలు, పెద్దలు ఎండలు విపరీతంగా ఉన్నందున ఉదయం లేదా సాయంత్రం సమయాల్లో మాత్రమే ఇంట్లో నుంచి బయటికి రావాలి, లేదా ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే మధ్యాహ్నం ఇంటి నుంచి బయటకు రావాలని, వచ్చేటప్పుడు కూడా ఎండ దెబ్బ తగలకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
కారేపల్లి మండల ప్రజల విజ్ఞప్తి. రానున్న సమ్మర్ హాలిడేస్లలో పిల్లలందరూ ఇంటికాడనే ఉంటారు. తల్లిదండ్రులు పనుల నిమిత్తం బయటకు వెళ్తారు. వెళ్ళినప్పుడు వీళ్ళు సరదాకని ఈతకని వెళ్తారు. ఈతకెళ్ళి తమ తల్లిదండ్రులకు ఉత్సాహాన్ని మాత్రమే మిగిలిస్తారు. ఎందుకంటే గతంలో చాలా సంఘటనలు జరిగినాయి. పిల్లలు బృందాలుగా వెళ్తారు, ఇక సరదాకి ఈత కొలంలో దూకుతారు. అక్కడ ఏముంది, ఎంత లోతుంది అని కూడా తెలియదు వాళ్ళకు. కనుక ఈ విషయం పట్ల తల్లిదండ్రులు శ్రద్ధ వహించగలని మనవి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.